శ్రీమతి సవితమ్మక్క గారికి మా నమస్కారములు మేడం. మా గోరంట్ల మండలంలో ముప్పై ఆరు మినీ అంగన్వాడీ వర్కర్లు ఉన్నాం సార్ ఉన్నాం మేడం. మాలో టెన్త్ క్లాస్ పాస్ అయిన వారు అందరినీ మెయిన్ వర్కర్గా మార్చినందుకు మా అందరి తరపున గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి గోరంట్ల మండలంలో ఉన్న మినీ వర్కర్లందరి తరపున ధన్యవాదములు మేడం. మమ్మల్ని మెయిన్ వర్కర్లుగా మార్చాలని ఎన్నో ఏళ్ళుగా పోరాటం చేసినాము. ఈ ప్రభుత్వం రాగానే మా కోరిక తీరింది మేడం. మా మాకు చాలా సంతోషంగా ఉంది. మా మినీ వర్కర్లందరికీ తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు మేడం.
మరి కూటమి ప్రభుత్వం మీరందరి ఆశీర్వాదంతో మన కూటమి ప్రభుత్వానికి మీరందరూ సహకరించారు. ఎన్నికల సమయంలో ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క సంక్షేమ పథకాలు, ఒక పక్క ఉపాధి, ఒక పక్క సంపద సృష్టిస్తూ మీ కోరికలు కూడా నెరవేర్చిన ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి అంగన్వాడీ మెయిన్ సెంటర్లు ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు సెంటర్లు ఉన్నాయి. మరి అందులో అర్హులైన వారు అంటే టెన్త్ క్లాస్ పాస్ అయిన వారు నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మంది మెయిన్ వర్కర్లుగా కూడా ప్రమోషన్ చేయడం, వాళ్ళకి శాలరీస్ పెరగటం, మిగతా టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన వారికి కూడా ఓపెన్ స్కూల్లో ట్రైనింగ్ ఇస్తూ వారికి కూడా అవకాశం కల్పిస్తున్నారు. అంటే ఇది కూటమి ప్రభుత్వం, అందరి ప్రభుత్వం, ప్రభుత్వ అభివృద్ధి ధ్యేయంగా మీకు అందరికీ కూడా మంచి జరిగినందుకు మీరు కూడా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు కూడా గుర్తించింది గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారే. మీ సేవలు కూడా అమోఘం. ఎందుకంటే నిజంగా చాలా బాధ్యతగా గ్రామాల్లో ఈరోజు మీరు చేస్తున్న సేవ నిజంగానే కార్పొరేట్ ఉద్యోగం కన్నా మీరు చేసే సేవ చాలా గొప్ప సేవ. ఎందుకంటే గ్రామాల్లో అది చిన్నపిల్లల దగ్గర నుంచి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి తల్లి కడుపులో పడినప్పటి నుంచి కూడా మీరు వాళ్ళని సంరక్షించడం, పిల్లల్ని సంరక్షించడం, వాళ్ళకి నాణ్యతమైన భోజనం పెట్టడం చాలా మంచిది. మీకు చంద్రబాబు నాయుడు గారు మీ గౌరవ వేతనం కూడా పెంచారు. మీ గౌరవంగా ఉండాలని కోరుకునే ముఖ్యమంత్రి. మరి ఈ ముఖ్యంగా ఫ్రీ బస్సు మీకు బాగా ఉపయోగపడుతుంది.
స్త్రీశక్తి ఫ్రీ బస్సు వల్ల కూడా మీరందరూ, ఎందుకంటే మహిళలందరికీ ఇది ఒక ధైర్యం. చేతిలో ఏమీ లేకపోయినా బస్సు ఎక్కి మనం పని చేయించుకొని మన గమ్యానికి మనం చేర్చుకోవచ్చు. మన పిల్లలు కాలేజీలకు పోవాలన్నా, మీరు ఉద్యోగాలకు పోవాలన్నా, ఎవరైనా హాస్పిటల్కి రావాలన్నా కూడా స్త్రీశక్తి ప్రోగ్రాం బాగా ఉపయోగపడింది. ముఖ్యంగా మీలాంటి మహిళలకు చాలా గర్వంగా ఉంది. మరి మంచి మంచి పథకాలు చేస్తున్నాం. మీరు కూడా ప్రభుత్వానికి వారధులు. ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు ప్రజల్లో చర్చ జరగాలి. ఈరోజు నాణ్యతమైన భోజనం కూడా మనం అంగన్వాడీ సెంటర్లో అందజేస్తున్నాం. మరి కుక్కర్లు కూడా స్టీల్ కుక్కర్లే, అల్యూమినియం స్టిక్ కుక్కర్లు కాకుండా స్టీల్ కుక్కర్లే ఇచ్చారు. అవి కూడా ఇంకా ఏదైనా సెంటర్లో అందకపోతే అవి కూడా అవి కూడా అందజేస్తాం. కాబట్టి మీరు కూడా ప్రభుత్వానికి ఎల్లవేళలా అండగా ఉండాలని కూడా కోరుకుంటూ thank you very much. ముఖ్యంగా మీ మంత్రి గారు, ముఖ్యంగా గుమ్మడి గుమ్మడి సంధ్యారాణి గారు, గుమ్మడి సంధ్యారాణి గారు చాలాసార్లు ముఖ్యమంత్రి గారితోనూ డిప్యూటీ సీఎం గారితో సార్ ఇలా చాలామంది అడుగుతున్నారు అని చాలాసార్లు ఆమె రివ్యూ పెట్టి నిజంగానే ఆమె పర్సనల్గా తీసుకోవడం ఇంత తొందరగా జరిగింది. అంటే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారు కూడా చేయాలన్నాం. మరి మీ మన గుమ్మడి సంధ్యారాణి గారి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా.